నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Vitara Brezza Z D I two thousand seventeen June manufacturing July registration first owner కేవలం ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలేదు. చాబీ స్టార్ట్ ఉంటుంది. Alloy wheels, A B S, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Twelve forty eight C C diesel engine, timing chain ఇంకా చేంజ్ కాలేదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ ఉంటుంది. రెండు వేల పదిహేడు ఆరో నెలల తయారైంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఈ బండికి మన దగ్గర లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. ఈ బానట్ మీద చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. ఓకే చూపెట్టు. బానట్ మీద రెండు గీతలు ఉన్నాయి. ప్లస్ లెఫ్ట్ సైడ్ బంపర్ కాడ చిన్న క్రాక్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, బంపర్తో సహా. కేవలం ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది. అప్రాన్ ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, A B S brake, timing chain కంపెనీదే ఉంది. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. వేసే bonnet. Maruti Vitara Brezza Z D I top model బండి. ఇందులో L D I, L D I plus, Z D I, Z D I plus, V D I, V D I plus, నాలుగు వేరి ఆరు వేరియంట్లు ఉంటాయి. జెడ్డిఐను జెడ్డిఐ ప్లస్ టాప్ ఎండ్, మిగతా అన్ని నార్మలే. వాటికి ఆటో క్లైమేట్ రాదు, నార్మల్ ఏసీ ఉంటుంది. అలాయ్ వీల్స్ రావు. ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఈ బండికి ఆటో క్లైమేట్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, Bluetooth connection, music system, alloy wheels, A B S ఇవన్నీ ఉన్నాయి సార్. సిల్ టైర్లు ఉన్నాయి నాలుగిటికి నాలుగు. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. Maruti Vitara Brezza Z D I top model బండి. ఒక నిమిషం. టాప్ మోడల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Stepney tyre zero ten twenty percent ఉంది అంతే. అది కంపెనీ నుంచి వచ్చినట్టుంది. అది ఇక వాళ్ళు నాలుగు టైర్లు కొనేసిర్రు, కానీ స్టెప్ని అట్లనే వాడేసినట్టున్నారు. బండి అయితే ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇద్దరు. కేవలం ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై ఒక కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి mirror adjustment button, centre locking system, two air bags, auto climate, five speed gear box, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. Four power windows, power steering, interior ఎక్కడ డ్యామేజ్ లేదు, నీట్గా ఉంది. కేవలం ఫ్రంట్ ఈ బానట్ మీద చిన్నగా డెంట్ పడ్డది ఒక రెండు, ప్లస్ ఇక్కడ ఇక్కడ ఒక చిన్న గీత ఉంది బండికి. ఇది బండిలో ఉన్న మైనస్ సార్. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.